నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఇప్పటికిప్పుడు కర్ణాటకలో ఎన్నికలు జరిగితే ఎలా అనే దాని మీద pulse of the Karnataka state ఒక సర్వేని నిర్వహించిందట. ఆ సర్వేలో విస్తుగొలిపే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. అదేంటి అంటే బీజేపీకి 51% ఓట్లతో 136 నుంచి 159 సీట్లను స్థానాలను కైవసం చేసుకొని కర్ణాటకలో కాషాయ జెండా ఎగరవేయడానికి సిద్ధంగా ఉందట. అంతేకాదు, 2.5 ఏళ్ల పూర్తి చేసుకున్న karnataka కాంగ్రెస్ దీనికి సంబంధించి ప్రజల యొక్క మన్ననలను కోల్పోయింది అనే విషయాన్ని కూడా తెలియజేసింది. ఈ సర్వే రిపోర్ట్స్కి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. karnataka రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా పీపుల్స్ పల్స్ రీసెర్చ్ సంస్థ కొడోమో టెక్నాలజీ సంయుక్తంగా నిర్వహించిన pulse of the Karnataka state సర్వేలో సిద్ధరామయ్య నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర ప్రజా వ్యతిరేకత కనిపిస్తుండగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ బీజేపీకి ప్రజాదరణ పెరుగుతోందని వెల్లడించింది. తొలి 24 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆదరణ తగ్గుతున్న దశలో రానున్న 36 నెలల కాలం కాంగ్రెస్ ప్రభుత్వానికి మరింత కీలకం కానుంది. సాధారణంగా ఏ ప్రభుత్వానికైనా మొదటి దశలో ఉన్న ఆదరణ రెండో దశలో తగ్గుతూ ఉంటుంది. మొదటి 2 సంవత్సరాల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఆదరణ కోల్పోతూ ఉంటే రానున్న 3 సంవత్సరాల కాలంలో తమ ప్రతిష్టను ఏ విధంగా కాపాడుకుంటుందో అన్నది వేచి చూడాలి. కర్ణాటకలో ఈ రోజు రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికలు జరిగితే బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశాలు మెంటుగా ఉన్నాయని, ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఆదరణ తగ్గిపోయిందని ఈ సర్వేలో వెల్లడైంది. కర్ణాటకలో 1985 నుంచి ఎన్నికల ఫలితాలను పరిశీలిస్తే అధికారంలో ఉన్న ఏ పార్టీ కూడా తదుపరి ఎన్నికల్లో సొంతంగా సంపూర్ణ మెజారిటీ సాధించలేదు. ఇదే ట్రెండ్ ఈసారి కూడా కొనసాగే అవకాశం ఉన్నట్లు స్పష్టమవుతుంది. పీపుల్స్ పల్స్ రీసెర్చ్ సంస్థ కొడామో టెక్నాలజీస్తో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా 10,481 శాంపిల్స్తో 17 ఏప్రిల్ నుంచి 18 మే వరకు నెల రోజుల పాటు pulse of the Karnataka state tracker poll నిర్వహించింది. కర్ణాటకలో 224 అసెంబ్లీ స్థానాలుండగా మెజారిటీకి కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ 113. ఈ సర్వే ప్రకారం ఈ రోజు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే ప్రస్తుత ప్రధాన ప్రతిపక్ష పార్టీ బీజేపీ 51% ఓట్లతో 136 నుంచి 159 స్థానాలు, కాంగ్రెస్ 40.3% ఓట్లతో 62 నుంచి 82 స్థానాలు, జేడీఎస్ 5% ఓట్లతో 3 నుంచి 6 స్థానాలు గెలుచుకునే అవకాశాలున్నాయని వెల్లడైంది. ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పై ప్రధాన ప్రతిపక్ష పార్టీ బీజేపీ 10.7 ఓట్ల శాతం స్పష్టమైన ఆధిక్యత కనబరుస్తుంది. పహల్గాం ఘటన అనంతరం ఆపరేషన్ సింధూర్ కూడా బీజేపీకి అనుకూలంగా మారాయి. పాకిస్తాన్లో కాల్పుల విరమణ తర్వాత అంటే మే 10వ తేదీ తర్వాత బీజేపీకి 1 నుంచి 1.5% ఓట్ల మద్దతు పెరిగినట్లు సర్వేలో స్పష్టమైంది. 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 42.88% ఓట్లతో 135 స్థానాలు, బీజేపీ 36% ఓట్లతో 66 స్థానాలు, జేడీఎస్ 13.29% ఓట్లతో 19 స్థానాలు గెలుపొందగా ఈ రెండేళ్ల వ్యవధిలో అధికార కాంగ్రెస్ పార్టీ తీవ్ర ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్న ఈ సర్వేలో వెల్లడైంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తర్వాత కర్ణాటకలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని ప్రశ్నించినప్పుడు 55% మంది బీజేపీ అని, 39.1% మంది కాంగ్రెస్ అని, 3.6% మంది జేడీఎస్ అని, 2.3% మంది ఇతరులు అని పీపుల్స్ పల్స్ కొడామో సంస్థలు నిర్వహించిన సర్వేలో వెల్లడైంది. మహిళా ఓటర్లలో బీజేపీకి 48.4%, కాంగ్రెస్కి 44.6% మద్దతు లభిస్తుండటంతో కాంగ్రెస్పై బీజేపీ మహిళా ఓటర్లలో 3.8% ఆధిపత్యం కనబరుస్తుంది. ఇక సిద్ధరామయ్య నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం భారీగా మహిళా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నా ఆశించిన ఆదరణ పాలక పక్షానికి లభించడం లేదు. పురుష ఓటర్లలో బీజేపీకి 51.9%, కాంగ్రెస్కి 38.9% ఓట్లు సాధిస్తుండటంతో బీజేపీ కాంగ్రెస్ పై 13% భారీ ఆధిక్యత చూపిస్తున్నట్లు సర్వేలో వెల్లడైంది. అంటే 18 నుంచి 25 సంవత్సరాల ఓటర్లలో బీజేపీ 24% ఆధిక్యతను కాంగ్రెస్ పార్టీపై కొనసాగిస్తోంది. ఇక ఇతర వయసు ఓటర్లలో బీజేపీకి 48% నుండి 51% ఓట్లు లభిస్తుండగా కాంగ్రెస్కి 42% నుంచి 44% ఓట్లు లభించవచ్చునని పీపుల్స్ పల్స్ సర్వే సంకేతాలు వెల్లడిస్తున్నాయి. రాష్ట్రంలోని గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో కూడా బీజేపీ స్పష్టమైన ఆధిక్యంలో ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో 13.5%, పట్టణాల్లో 6.6% కాంగ్రెస్ పార్టీపై బీజేపీ ఆధిక్యంతో ఉండగా గ్రామీణ ప్రాంతాల్లో జేడీఎస్ 5.7% ఓట్లు సాధించవచ్చునని సర్వే వెల్లడించింది. రైతుల్లో బీజేపీకి 53.9%, కాంగ్రెస్కి 37.4% ఓట్లు లభించవచ్చు. 2023 ఎన్నికల్లో రైతు సంబంధిత అంశాలను కీలకంగా ప్రచారం చేసి సానుకూల ఫలితాలు సాధించిన కాంగ్రెస్కి ప్రస్తుతం రైతుల్లో కూడా ఆదరణ తగ్గడం గమనించాల్సిన విషయం. ఇక కర్ణాటకలో మత కుల రాజకీయాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. హిందూ సామాజిక వర్గంలో బీజేపీకి 58.5% ఆదరణ లభిస్తుండగా కాంగ్రెస్కి లభిస్తున్న ఆదరణ కేవలం 32%. ఇక ముస్లిం సామాజిక వర్గంలో 85.5% ఓట్లతో కాంగ్రెస్ పటిష్టంగా ఉండగా బీజేపీకి కేవలం 9.3% ఓట్లు పొందే అవకాశం ఉన్నట్లు ఈ సర్వేలో తేలింది. రాష్ట్రంలోని జనరల్ కేటగిరీ ఓట్లలో 15.1%, ఓబీసీల్లో 14%, ఎస్టీల్లో 22% ఆధిక్యత బీజేపీ కనబరుస్తుంది. రాష్ట్రంలో కీలకమైన లింగాయత్ సామాజిక వర్గంలో బీజేపీకి 78.9% ఆదరణ లభిస్తుండగా కాంగ్రెస్కి కురుబా సామాజిక వర్గంలో 54.6% ఆదరణ కనిపిస్తోంది. మరోవైపు ఒక్క లింగాల సామాజిక వర్గంలో బీజేపీకి 47.8%, జేడీఎస్కి 24.6%, కాంగ్రెస్కి 22.9% ఆదరణ ఉన్నట్లు సర్వేలో వెల్లడైంది. సామాజిక వర్గాల వారీగా పరిశీలిస్తే కాంగ్రెస్ పార్టీ కురుబా, ఆది karnataka, మాదిగ, మదార్ సామాజిక వర్గాల్లో బీజేపీపై ఆధిక్యతను కనబరుస్తుండగా లింగాయత్ అంటే వీరశైవాస్, ఒక్క లింగాయత్ నాయక్ వాల్మీకి, మరాఠాస్, విశ్వకర్మ సామాజిక వర్గాల్లో బీజేపీ ముందంజలో ఉన్నట్లు ఈ సర్వేలో వెల్లడైంది. ఎస్సీలో కాంగ్రెస్ పార్టీకి 51.5% ఓట్లు పొందుతుండగా బీజేపీకి 41.7% ఓట్లు వచ్చే అవకాశాలున్నాయి. ఎస్సీ సామాజిక వర్గంలో బీజేపీపై కాంగ్రెస్ పార్టీకి 9.8% ఓట్ల ఆధిక్యత లభించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. Karnataka రాష్ట్రంలో అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడు ప్రస్తుత ముఖ్యమంత్రి సిద్ధరామయ్య అని ఈ సర్వేలో మరోసారి స్పష్టమైంది. రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని ప్రశ్నించినప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు 29.2% మద్దతిస్తుండగా ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్కి 10.7%, జేడీఎస్ నేత మాజీ ముఖ్యమంత్రి హెచ్డి కుమారస్వామికి 7.6%, బీజేపీ మాజీ ముఖ్యమంత్రి బిఎస్ యడ్యూరప్పకు 5.5%, Karnataka బీజేపీ అధ్యక్షుడు బివై విజయేంద్రకు 5.2% ప్రజలు మద్దతిస్తున్నట్లు ఈ సర్వేలో వెల్లడైంది. సో చూసారు కదా, ఏదేమైనా కానీ ఉచితాలతోటి కర్ణాటకలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఆ ఉచితాలే శాపంగా మారి ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా కుప్పకూలిపోవడానికి సిద్ధమైంది అనే విషయం చాలా క్లారిటీగా అర్థమవుతుంది. మరి ఈ సర్వే రిపోర్ట్పై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
వైరల్గా మారడం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. అండ్ ఆర్థికంగా చేయూతనందించి ఈ ఛానల్ని నిలబెట్టాల్సిన బాధ్యత కూడా మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే రోజు రోజుకి మేము ఆర్థికంగా చాలా వెనకబడిపోతున్నాం. సాయం చేసే చేతి కన్నా నోటికొచ్చిన మాటలతోటి కుంగదీసే వాళ్ళే ఎక్కువైపోయారు. కాబట్టి ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే ఈ ఛానల్తో ఎంతవరకైనా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. సో ఆర్థికంగా సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయం చేయొచ్చు. త్వరలోనే ఈ ఛానల్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అంటే దానికి తగ్గట్టుగా ముందు కొన్ని ప్రణాళికలు ఉండాలి. దానికి ఆర్థికంతో ముడిపడి ఉంది కాబట్టి మరొకసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. వ్యాపారవేత్తలకు మరొక్కసారి గుర్తు చేస్తున్నామండి, చాలా మందికి చిన్న వ్యాపార ప్రకటన కోసం ఇచ్చే యాడ్ మా ఛానల్ని నిలబెడుతుంది, మీ వ్యాపారాన్ని కూడా రెండింతలు చేస్తుంది. సో వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.